అంజూర్ని అంటే ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
ఇది టెన్ ఏకర్స్లో ఉంది సార్ అంజూర్. ఇది ఫస్ట్ త్రీ ఏకర్స్లో ఉండింది.
ఆహా! హుహు.
అది కొంచెం మామూలుగా దానికి వయసు వచ్చేసి సెవెన్ ఇయర్స్ అయింది ఇప్పుడు.
ఓకే.
మరి దాని నుంచి ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఇప్పుడు సెవెన్ ఏకర్స్ ఇక్కడ డెవలప్ చేసేది.
ఇది దీని వయసు ఎంత? ఇది లేటెస్టా?
ఇది ఓన్లీ ఫైవ్ మంత్స్ ప్లాంట్. ఇది
ఇది ఎంత ఇప్పుడు మనం చూస్తుంది ఫైవ్ మంత్స్ ఆహా!
five months plant, only five months.
అంటే గ్రో హుహు. గ్రోత్ ఈ హైట్ వచ్చేస్తుంది.
అసలు ఇది మామూలు దీంట్లో మొత్తం మామూలుగా ఇది జీవామృతం ఎక్కువ ఉంటుంది మామూలుగా.
ఆ!
దీనిలో వానపాముల శాతం భలే ఉంటుంది, బాగుంటుంది అసలు.
హుహు.
అసలు ఇది ఒక మెరాకిల్ అని చెప్పొచ్చు. అంజూర్ అనేది ఫస్ట్ స్టార్టింగ్ నుంచే ఫ్లవర్స్ కాయలతో వచ్చేస్తుంది. అది మామూలుగా నీకు నైన్ మంత్స్కి నీటి పంట కాసి అయిపోతుంది అసలు కంప్లీట్గా.
ఆహా! హుహు.
అది ఎప్పుడు దీనికి మామూలుగా వాటర్ ఇంపార్టెంట్. వాటర్ సమ్మర్లో మాత్రం మనకు మామూలుగా నవంబర్ నుంచి దాదాపు నీకు ఏప్రిల్ జూన్ జూలై దాకా ఫ్రూట్స్ వస్తూనే ఉంటాయి.
హుహు.
ఇది మామూలుగా ఇది త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ మళ్ళీ తీయాలా ఉంది అది అటువంటిది ఏమీ లేదు. నా
దీని ప్లాంటేషన్ ఏ విధంగా చేశారు? అంటే, అంటే మొక్కకి మొక్కకి మధ్య ఎంత డిస్టెన్స్ పెట్టారు?
మొక్క మొక్కకి ఆరు ఆరు ఉంది, సాలుకు సాలుకి ఎనిమిది ఉంది.
ఆ! ఆహా!
సేమ్ జామ టైపే పెట్టారు దీన్ని.
ఆహా!
ఈ ప్రూనింగ్ అవసరం దీనికి, మామూలు ప్రూనింగ్ ఇప్పుడు అయిపోయింది. ఇది క్రాపు కిందకి మట్టం కొట్టేస్తాం.
ఆ! ఇప్పుడు హార్వెస్ట్ జరుగుతున్నట్టుంది.
హార్వెస్ట్ జరుగుతుంది.
హుహు.
ఇప్పుడు స్టార్ట్ అయింది హార్వెస్ట్. ఇది కొత్త ప్లాంటేషన్ కాబట్టి ఇది లేట్గా వచ్చింది.
ఆహా!
అదే ఓల్డ్ ప్లాంట్స్ ఉంటే మాత్రం నైన్ నవంబర్ నుంచి ప్లాంటేషన్ తీసుకోవచ్చు
ఆహా! మొత్తం మీద అంటే ఎన్ని మంత్స్ వస్తుంది సార్? అంటే ఈ అంజూర?
సార్. ఇప్పుడు మనకు ఇప్పుడు స్టార్ట్ అయింది కదా సార్, ఇది దాదాపు సెవెన్ మంత్స్ వస్తుంది.
హుహు.
నైన్ మంత్స్ కూడా వస్తుంది. వాటర్ ఇచ్చుకుంటే నైన్ మంత్స్ కూడా వచ్చేస్తుంది.
ఆహా!
దీనికి స్టాప్ అంటే ఉండదు. కొంచెం ఏంటంటే హీలింగ్ కెపాసిటీ తగ్గుతుంది కానీ అది పూర్తిగా స్టాప్ కాదు.
ఆహా!
ఇది మామూలుగా టూ ఏకర్ త్రీ ఏకర్స్ ఉన్న రైతు వేసుకున్నాను అనుకోండి, లగ్జరీ ఎంజాయ్ చేయొచ్చు లగ్జరీగా.
ఈ ఆ! హుహు. కానీ అంటే మీరు అంటే మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటున్నారు? ఇది రా ఫ్రూట్‌గా ఇస్తున్నారా? అంటే ఫ్రెష్ ఫ్రూట్ గానా?
రా రా ఫ్రూటే ఇది.
లేదంటే డ్రై ఫ్రూటా?
ఇది డ్రై డ్రై ఫ్రూట్ కాదు ఇది. దీన్ని బ్రౌన్ టర్కీ అంటారు దీన్ని.
ఆ! ఆ!
ఇది కాఫీ కలర్లో ఉంటుంది మామూలుగా.
హ్మ్.
ఇది పచ్చి పచ్చి తినచ్చు.
ఆహా!
ఇది పొద్దున మనం తెంపిన తర్వాత సాయంత్రంలో మార్కెటింగ్ అయిపోలేదు.
కాకపోతే అంటే ఇది ఆహ్, ట్రాన్స్‌పో అప్పుడు అంజూరా పండించే వాళ్ళు ట్రాన్స్‌పోర్టేషన్ అంటే ఈ ఫ్రూటు స్కిన్ అనేది అంటే చాలా సెన్సిటివ్‌గా ఉంటది అంటారు కదా!
మెత్తగా ఉంటుంది. అవును, ఇబ్బంది ఏం లేదు.
మీకు ఆ ఇబ్బంది ఏం కావట్లేదా? ఎలా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు మీరు?
ఇది మామూలుగా మనము పండు హార్వెస్ట్ చేసిన తర్వాత దాన్ని మామూలు ప్యాక్ చేసి నీట్ ప్యాక్ చేయడం, only ten ten kilos five kilo pack చేసి పార్సల్ చేసేస్తారు.
హార్వెస్ట్ చేసినాక? ఆహా! ఆహా! ఎక్కడికెళ్తుంది? అంటే మార్కెట్ ఎక్కడ ఎక్కడ చేసుకు
మార్కెట్ ఏం లేదు, మనకు లోకల్ మార్కెట్స్ సార్ మామూలు. ఇక్కడ మామూలుగా మనకు కర్నూలు, ఆదోని, నంద్యాల, కోడుమూరు చుట్టుపక్కల వెళ్ళిపోతాయి, ఎన్నైనా వెళ్ళిపోతాయి.
హుహు. ఆహా! ఈ చుట్టుపక్కలే. హుహు.
హైదరాబాద్ పోయినా వెళ్ళిపోతాయి. మనం మళ్ళీ మార్నింగ్ మామూలుగా మనం తెంపిన తర్వాత హార్వెస్ట్ చేసిన తర్వాత నైన్కి బస్కి ఇచ్చేసాం అనుకోండి, మామూలుగా టూ లోపల మనకు అక్కడ చేరిపోతాయి
హుహు. మొత్తం మీద అంటే ఎన్ని మొక్కలు పట్టి ఉండొచ్చు దీనికి?
సార్. దీనికి మామూలుగా ఎకరాకి ఆరు వందల మొక్కలు పడతాయి.
ఈ మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చారంటే ఇవి?
ఇది ఫస్ట్ ఇది ఇది టర్కీ ప్లాంట్ సార్. ఇది అక్కడ నుంచి దీన్ని టిష్యూ కల్చర్ చేసి దీన్ని పెట్టేసుకున్నాం.
ఆ! మీరు డెవలప్ చేయించారు.
మేము డెవలప్ చేసాం దీన్ని. మేము డెవలప్ చేసి ఇక్కడ పెట్టిన తర్వాత దాని నుంచి మళ్ళీ మేము గూటీగా మళ్ళీ మేము మార్చుకున్నాం.
హుహు. ఆహా! మీరు అంటే ఆ పాత
పాత దాని నుంచి ఇక్కడ షిఫ్ట్ చేసుకున్నాం.
ఆహా! సో, మీకు ఖర్చు లేదు అంటే దీనికి.
పాతది మాత్రం మేము బెంగళూరులో టిష్యూ కల్చర్ చేయించాము.
హ్మ్.
వేరే ఫ్రెండ్ దగ్గర మొక్క ఉంటే ఆ మొక్క తీసుకెళ్ళి టిష్యూ కల్చర్ చేయించుకున్నాం.
హ్మ్. అప్పుడు ఎంత ఖర్చయింది అప్పుడు టిష్యూ కల్చర్ చేయించి?
అప్పుడు టిష్యూ కల్చర్ మాకు ఒక ప్లాంట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడింది మాకు ఒకటి ఒకటి
ఒక్కొక్కటి. ఆహా!
అప్పుడు.
ఆ!
ఎందుకంటే టిష్యూ కల్చర్ కాబట్టి అది కొంచెం కాస్ట్ అవుతుంది. ఇప్పుడు గూటి వెరైటీ కాబట్టి మేము గూటి ఇరవై మూడు రూపాయలకు ఒక గూటి ఇస్తాం.
హుహు.
ఏర్లు కట్టిన పుల్లని ట్వంటీ రూపీస్ మేమే మేమే ఇస్తాం.
అంటే గూటి అంటే మీ
గూటి అంటే దానికి అంటు అంటు కట్టినటువంటి మొక్క అని అర్థం.
అదే. అదే.
గూటి అంటే అంటు కట్టిన మొక్క అని అర్థం. దీన్ని మదర్కి వచ్చేసి మామూలుగా కట్టు కట్టు కట్టేసి దానికి చేసేస్తారు దాన్ని.
హుహు.
దాన్ని గూటి వెరైటీ అంటారు దాన్ని.
ఇవన్నీ కూడా అంటే ఇప్పుడు కొత్తగా ఏసింది మొత్తం మీరు డెవలప్ చేసినయి.
మేము మేము డెవలప్ చేసింది అది.
హుహు. అంటే అంటే ఆహ్, దానికి దీనికి డిఫరెన్స్ ఏమన్నా చూసారా? అంటే మీరు టిష్యూ కల్చర్ ద్వారా తెచ్చిన దానికంటే ఇది మెరుగ్గా ఉందా?
సేమ్ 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 సార్, సేమ్ అదే అదే మదర్ అదే కదా అది.
ఆ!
అది ఎందుకంటే మనకు అప్పుడు ఎక్కువ ప్లాంట్స్ లేవు కాబట్టి మనం ఆ విధంగా తీసుకోవాల్సి వచ్చింది. ఈ మందిర ప్లాంట్స్ ఉన్నాయి కాబట్టి మనం గూటి ఇది ఏం లేదు సార్, దీనికి ఆ పుల్ల కట్ చేసిన ఆడితే వచ్చేస్తుంది అంతే. దీనికి అంత గ్రోత్ ఉంటుంది మామూలు దీనికి.
అదే. గూటి అంటే మీ ఇక్కడ మీరు చెప్తున్న లాంగ్వేజ్‌లో అంటు లేదంటే గ్రాఫ్టింగ్.
అంటూ అంటారు, అంటు అంటు గ్రాఫ్టింగ్ అంటారు దాన్ని.
హుహు.
అంటు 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 కట్టేటువంటివి అర్థం
అదే. అదే. దీనికి లైఫ్ ఎలా ఉంటదండి? అంటే ఎంతగా?
సార్. దీన్ని థర్టీ ఇయర్స్ దాకా ఉంటుంది సార్.
ఆహా!
ఇది లైఫ్ థర్టీ ఇయర్స్,
ఒకసారి ప్లాంటేషన్ చేసుకొని దాన్ని ప్రాపర్‌గా మెయింటైన్ చేస్తే ముప్పై ఇయర్స్ దాకా ఆదాయం తీసుకోవచ్చు.
ముప్పై ఏళ్ళు వస్తుంది, తీసుకోవచ్చు.
హుహు.
నీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
మొక్క నాటినాక ఎంత కాలానికి వస్తుంది మీరు దగ్గర దగ్గర ఫోర్ హుహు.
ఫోర్ మంత్స్ స్టార్ట్ అవుతుంది, ఫోర్ మంత్స్కి హార్వెస్టింగ్ తయారవుతుంది
ఓకే అండి. <clears throat> ఇదంటే అంటే కొత్త పంట. అంటే మీరు లాస్ట్ దాని మీద అంటే ఎంత ఆదాయం తీసుకుంటున్నారు అంజూరు నుంచి?
సార్. ఎవ్రీ మామూలుగా ఎవ్రీ ఇయర్ పర్ ఎకర్ మీద minimum five lakhs, per acre five lakhs.
హ్మ్. Per acre. ఖర్చులు ఎంత తీసేయొచ్చు?
ఖర్చు ఖర్చు అంటే చాలా ఏముండదు సార్, ఖర్చే ఉండదు, వెస్ట్ ఖర్చులే ఉండవు.
ఆ! చెప్పుకోదగ్గ ఖర్చులేమి లేవు.
అదే లేదు, మేము కిలో వచ్చేసి మేము హోల్సేల్గా మామూలుగా ఏదో అది వంద రూపాయలు కిలో అమ్ముతాం.
హుహు.
డైలీ మనం హార్వెస్ట్ చేసినప్పుడల్లా ఎకరా మినిమం కనీసం థర్టీ కిలోస్ పడుతుంది.
ఆహా!
డైలీ మూడు వేల రూపాయలు ఎకరా మీద వచ్చేస్తాయి.
హుహు. ఓకే.
ఎకరా ఎకరా కంటే కనీసం మనకు మంత్లోనే మూడు లక్షలు వచ్చాయి.
అదే.
మరి త్రీ మంత్స్ పడిన చాలు మనకు అటు ఇటు తెగుతుంది. మనం ఫస్ట్ టైంకి హార్వెస్టింగ్ మళ్ళీ మనకు థర్టీ కిలోస్ పడతాయి, తర్వాత ట్వంటీ కిలోస్ పడతాయి, తర్వాత ఫిఫ్టీ కిలోస్ పడతాయి, తర్వాత టెన్ కిలోస్ పడతాయి, అప్పుడు కొంచెం తగ్గుతుంది.
అదే.
యావరేజ్ మనము ఎవ్రీ ఇయర్ ఒక ఎకరా పైన మంజూరాలో ఫైవ్ ల్యాక్స్ తీసుకోవచ్చు.
ఓకే.
అది ఎప్పటి నుంచి తీసుకోవచ్చు? అంటే సుమారుగా ఎంత టైము కరెక్ట్గా?
వన్ ఇయర్ నుంచి తీసేసుకోవచ్చు. ఫస్ట్ మనకు ఫోర్ మంత్స్ స్టార్ట్ అయినా మనకు అంత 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 హీలింగ్ ఉండదు. తర్వాత వన్ ఇయర్ తర్వాత బ్రహ్మాండంగా వచ్చేస్తుంది.
పెట్టుబడి ఎంత అవ్వచ్చు సార్? అంటే మీరంటే టిష్యూ కల్చర్ చేయించే
అది ఇప్పుడు ఇదేం కాదు, పెట్టుబడికి ఏం కాదు సార్. ఇప్పుడు మనకు మొక్కది
ఆ, ఇప్పుడు కాదు, నేను అంటే జనరల్గా రైతు ఇప్పుడు బయట ఉన్న మొక్క కాస్ట్ను బట్టి ఎంత పెట్టుబడి అవ్వచ్చు?
ఎకరాకి మహా అంటే ఎంత పెట్టుబడి ఒక ఇరవై వేలు రూపాయలు ఖర్చు కావచ్చు, ఇరవై వేలు అంతకంటే ఎక్కువ ఉండదు.
అంతే. మ్మ్హ. ఓకే.
ప్లాంటేషన్ ప్లాంట్సే ఉంటుంది కానీ
సో తక్కువ పెట్టుబడి, తక్కువ ఖర్చుతో అంటే ఆ, ఎక్కువ లాభం తీసుకోగలిగిన పంటగా ఇది చెప్పుకోవచ్చు.
చెప్పుకోవచ్చు.
దీనికి అంటే ఎటువంటి మాన్యూర్స్ ఇచ్చారు?
దీనికి ఏం లేదు సార్, జీవామృతం ఇస్తాం ఎవరి మామూలు.
ఓకే.
దీనికి పంచగవ్య స్ప్రే చేస్తాం అంతే.
రెగ్యులర్గా అన్ని అన్ని పంటలకు ఇచ్చినట్టే దీనికి కూడా.
ఇది దీనికి ఇస్తాం. దీనికి స్పెషల్గా ఏమైనా ఇచ్చే మామూలుగా ఏంటంటే ఏం ఉండదు.
దీనిలో ఇబ్బంది పెట్టే ఏమైనా పురుగు కానీ తెగులు కానీ ఉంటాయా?
ఒకటి కూడా తృప్పు తెగులు తప్ప దీనికి ఏ తెగులు ఉండదు.
ఆహా. దానికి అంటే సపరేట్ మళ్ళీ ఏమైనా కేరింగ్ ఏమైనా తీసుకుంటున్నారా?
ఏం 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 లేదు అది
ఆ, వదిలేస్తున్నారు.
వదిలేసేది,
ఆ, పంటని ఏమి ఇబ్బంది పెట్టట్లేదు.
ఇబ్బంది ఇబ్బంది పెట్టదు అది.
మ్మ్హ. ఓకే అండి, ఓకే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.